Hey guys, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే మెంతి కూర టమాటా అయితే చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అది వేడయ్యాక కొంచెం ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ వేసాక జీలకర్ర, పోపు గింజలు మీ దగ్గర ఏవైతే ఉంటాయో అవన్నీ వేసుకోండి. పోపు గింజలు వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి వేసి కొంచెం ఫ్రై అయ్యేంతవరకు ఉంచండి. ఇవి ఫ్రై అయ్యాక, లైట్గా ఫ్రై అయిన తర్వాత మీరు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే ఇందులో వేసుకోండి. ఆనియన్స్ వేసాక దీన్ని కూడా లైట్గా అయితే రోస్ట్ అయ్యేంత వరకే ఉంచండి. కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే కర్రీ అయితే టేస్ట్ ఉంటుంది. ఇక్కడ మేము మాకు కొంచెం క్వాంటిటీ కాబట్టి నేనైతే కొంచెం ఆనియన్ వేసాను. ఇలా ఆనియన్ వేసిన తర్వాత దీన్ని మంచిగా ఆయిల్లో కలిసేలాగైతే చేసుకోండి. ఆయిల్లో ఆనియన్ కలిస్తేనే మనకి టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. సో ఇలా చేసిన తర్వాత ఆనియన్స్ కొంచెం మెత్తపడ్డాక ఇందులో అయితే మెంతికూరనైతే వేసుకోండి. కడిగి పెట్టుకున్న మెంతికూరని వేసుకోండి. మెంతికూరని వేసుకున్న తర్వాత ఇది కూడా ఆయిల్లో మంచిగా కలిసేలాగైతే దీన్ని కలుపుకోండి. కొంతమంది ఫస్ట్ అయితే టమాటాస్ వేస్తారు. టమాటా వేసిన తర్వాత, టమాటా ఉడికిన తర్వాత అయితే మెంతికూర వేస్తారు. కానీ నేను మాత్రం పచ్చివాసన ఉండకూడదని ముందే ఆయిల్లో అయితే వేసాను. ఇలా బాగా కలుపుకోండి. ఆకు మొత్తం ఆయిల్లో కలిసేలాగా చూసుకోండి. అలా అయితేనే మనకి ఆకు అనేది పచ్చివాసన లేకుండా అయితే ఉంటుంది. కొంతమందికి పచ్చివాసన వస్తే నచ్చదు కాబట్టి నేనైతే ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఇది ఆయిల్లో బాగా కలిసేలాగైతే చేయండి. ఆయిల్లో కలిసాక దీని మీద మూత పెట్టండి. మూత పెట్టిన తర్వాత అండ్ మీరు కట్ చేసుకున్న టొమాటోస్ ఉన్నాయి కదా, ఆ టొమాటోస్ కూడా ఇందులో అయితే వేసేయండి. ఇందులో వేసేసి దీన్ని కూడా మంచిగా కలపండి. ఇలా చూడండి, మీకు ఫస్ట్ ఆయిల్లో అనేది మంచిగా ఫ్రై అయితే కర్రీ అప్పుడే టేస్ట్ అయితే ఉంటుంది. దీని తర్వాత మీరు అల్లం వెల్లిపాయ అయితే వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. సో వేసుకున్న తర్వాత ఇలా పసుపు, ఉప్పు ఈ రెండు వేసి అయితే మళ్ళీ కలుపుకోండి. మంచిగా కలిసేలాగా చూడండి. ఈ టొమాటోస్కి ఇంకా ఆకుకి పసుపు, ఉప్పు మంచిగా కలవాలి. కలిసిన తర్వాత దీన్ని మీద మూత పెట్టండి. మూత పెట్టి కొద్దిసేపు ఉడికించి ఆ తర్వాత కారం అయితే వేసుకోండి. మీకు తగినంత కారం వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. అలా టూ టు త్రీ స్పూన్స్ అయితే కారం అయితే వేసుకోండి. కొన్ని కారం ఘాటు ఉంటుంది, కొన్ని కారం లైట్గా ఉంటుంది కాబట్టి చూసుకొని తగినంత వరకు అయితే వేసుకోండి. వేసుకొని మళ్ళీ మూత పెట్టండి. దీని మీద ఇలా మంచిగా అయితే ఉడికించండి. ఇలా ఉడికించిన తర్వాత లాస్ట్గా కొత్తిమీర, ధనియాల పౌడర్ ఇవన్నీ వేసి మంచిగా అయితే కలుపుకోండి. ఎప్పుడైనా సరే కర్రీలో ధనియా పౌడర్ వేస్తేనే టేస్ట్ అనేది ఉంటుంది. అండ్ లాస్ట్కి కొంచెం కొత్తిమీర కూడా ఇలా తుంచి, చిన్న చిన్నగా అయితే తుంచి వేసుకోండి.
ఇది బాగా కలిసేలాగా చూసుకోండి. కలిపి పక్కన పెట్టండి. సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుంటే మంచిగా ఉడికిపోతుంది. అప్పుడు టేస్ట్ అనేది చాలా మంచిగా ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ మన కర్రీ అయితే మంచిగా ఉడికిపోయింది. ఆయిల్ నుంచి ఇవన్నీ సపరేట్గా అయితే అయిపోయాయి. ఫైనల్గా ఇది మన కర్రీ. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్